అందుకనే తల్లిదండ్రుల బిడ్డలు వారి భవిష్యత్తు కొరకు ఏం చేయాలి? మన భవిష్యత్తు మార్చుకోవాలి. ఒక ఆయన అంటున్నాడు, ఒకప్పుడు తాగేవాడినండి, ఒకప్పుడు తిరిగేవాడినండి, కానీ ఇప్పుడు తాగటం మానేసి. ఏంటి సార్ ఎందుకు మానేసి? డబ్బు ఉంది కదా, ఆస్తి ఉంది కదా, ఆరోగ్యం ఉంది కదా, ఎందుకు మానేశారంటే బిడ్డలు ఎదుగుతున్నారండి, వాళ్ళ ముందు తాగితే నన్ను ఒక మంచి తండ్రి అనలేరు, నన్ను ఒక ఈ మాట గ్రహించట్ల పురుషులు ఇదేను, నన్ను ఒక మంచి తండ్రి అంటారు, తాగుబోతు తండ్రి అంటారు. నా బిడ్డలకు ఎందుకు ఆ చెడ్డ మాట అనిపించాలి? అందుకని చెడ్డ స్త్రీగా చెడ్డ పురుషుడిగా ఉండకుండా మనము దేవునిలో ఉంటే మంచివారుగా నా తల్లిదండ్రులు ఎంచుకుంటారు. అందుకనే మన బిడ్డల విషయాల్లో, కుటుంబ విషయాలలో పరిశుద్ధాత్మ దేవుని సహాయం అడగాలి. ఎవరి సహాయం? డబ్బుతో వెండి బంగారంతో వాళ్ళు మార్చలేం. ప్రార్థనతో దేవుని సహాయంతో అడిగి ఆయన ద్వారా మారుతాం. హల్లెలూయా. అందుకనే మన బిడ్డల భవిష్యత్తు, మన జీవితాలు ప్రభువుకు మహిమకరంగా మారాలి.